హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరి నుంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి.
ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి వీడియో అండి. యాక్చువల్లీ బ్లాగ్ తీశాను. Morning 5:30 to afternoon lunch making వరకు కూడా నేను వీడియో తీశాను. అయితే అందరిళ్ళలో కామన్గా చాలాసార్లు రెసిపీస్ చూపించాను, ఇంకా టిప్స్ చెప్పాను, అవన్నీ బ్లాగ్లా చూపించాను. ఇది ఈరోజు కూడా అదే ఉంటుంది. కానీ ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే మాట్లాడదాము. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి. ఆడవాళ్ళు ఎలా ఉంటే బాగుంటారు? బాగుంటారు అంటే అర్థం లైఫ్ స్టైల్ గురించి. అంటే లైఫ్ స్టైల్ అంటే చాలా రకాలు వస్తాయి ఇందులోని. మనం మాట్లాడే తీరు అవ్వచ్చు, మనం తినే ఫుడ్ గురించి అవ్వచ్చు, మనం ఉండే అట్మాస్ఫియర్ గురించి అవ్వచ్చు, మనం ఆలోచించే విధానం గురించి అవ్వచ్చు, ఇలా అన్నిటి గురించి మాట్లాడుకుందాము. సో ఆడవాళ్ళు ఎలా ఉంటే బాగుంటారు, ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఎలా ఉంటే సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, కాన్ఫిడెంట్తో ఉంటారు. చూడ్డానికి ఇలా చిటికేస్తే ఎంత అంటే ఒక బ్లింక్ మొహంలో ఒక కళ అనేది ఎలా వస్తుంది అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. సో అది ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా ఇందులో చెప్పబోతున్నాను. ఆ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే, రీసెంట్గా నేను ఒక చిన్న పని మీద ఒక హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. పాపకి చిన్న ఇష్యూ మీద. సో వెళ్ళినప్పుడు ఒక చిన్న సిచ్యువేషన్ ఎదురైంది, చాలా బాగా హ్యాండిల్ చేశాను. సో ఆ విషయాన్ని మీ అందరితో షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది, అందరూ కూడా ఇన్స్పైర్ అవుతారు నాకు తెలిసి.
ఫస్ట్ ఆడవాళ్ళు ఫిజికల్గా ఉంటే ఎలా ఉంటే బాగుంటారు అనేది, ఆనందంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు అనేది మాట్లాడుకుందామండి. మ్యాక్సిమమ్ జాబ్ చేసేవాళ్ళు లేదా ఏదైనా బిజినెస్ చేసే ఆడవాళ్ళ గురించి పక్కన పెడితే, అంటే వాళ్ళకి కంపల్సరీ సర్వెంట్ అనేది అవసరం. లేదు ఏ జాబ్ చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాం, కేవలం ఇంటిని చక్కదిద్దుకుంటున్నాం అనుకునే ఆడవాళ్ళు ఖచ్చితంగా ఎవరింట్లో పనులు మ్యాక్సిమం వాళ్ళే చేసుకోవడం చాలా బెస్ట్. అంటే ఎక్సర్సైజ్లు, యోగాలు ఇంపార్టెంటే, ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఎక్సర్సైజులు, యోగాలు, మెడిటేషన్లు చాలా చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుంది లైఫ్ మీద, మన ఆలోచన తీరు మీద మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. మన బాడీ ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటాము. బట్ అవి ఉన్నా కూడా ఇంకా చెప్పాలి అంటే ఈ రెగ్యులర్గా కంటిన్యూగా ఎక్కడా గ్యాప్ లేకుండా రిలాక్స్డ్గా ఇంట్లో మన పనులన్నీ మనం చేసుకోవడం చిన్న చిన్న పనులు, గిన్నెలు తోముకోవటం అవ్వచ్చు, ఇల్లు క్లీనింగు, ఏంటి ఇల్లు సర్దుకోవటం, వంట పని, ఇంటి పని, ఇలా చిన్న చిన్న. ఇంక ఇంటి పని అంటే చెప్పాలంటే ఇంక జాబ్ చేసే ఆడవాళ్ళు చెప్పాలంటే చాలా తక్కువ పని చేస్తున్నారని అర్థం. ఇంట్లో ఉండి పని చేసుకునే ఆడవాళ్ళు చాలా ఎక్కువ పని ఉంటుంది. ఎంత చేసినా ఇల్లు ఇంకా చేయమనే చెప్తుంది కదా. సో ఇది మంచి ఫిజికల్ థింగ్. సో మ్యాక్సిమం మన పనులు మనం చేసుకుంటే చాలా బిజీగా ఉంటాము, యాక్టివ్గా ఉంటాము. బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకే తెలుస్తాయి. ఎవరికైనా అప్పచెప్పినా కూడా ఎవరు మనకు కావాల్సినవి ఏవి పర్ఫెక్ట్గా 100% తేలేరు. మనమైతే 100కి 200% తెచ్చుకుంటాం. మనకి ఏదైనా అవసరమైనవే కాకుండా ముందు ముందుకు అవసరమైనవి కూడా ఆలోచించుకొని బాగా తెచ్చుకుంటాం కదా. సో దీనివల్ల మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏంటంటే మన పనులు మనం చేసుకోవడం, బయటికి వెళ్ళే పనులైనా సరే మనమే, మన హస్బెండ్ మనతో పాటు తోడుకున్నా సరే ఎవరికో అప్పు చెప్పకుండా మనం వెళ్ళి మన పనులు చేసుకోవడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, పీస్ఫుల్గా ఉంటాము, బాడీకి మంచి ఎక్సర్సైజ్ అని నా ఉద్దేశం. ఇంకా ఫుడ్ పరంగా చూసుకుంటే ఎప్పుడు కూడా బయటవి కాకుండా ఇంట్లోనే హెల్దీ వంటలు, డిఫరెంట్ వంటలు, మంచి మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ తోటి మంచిగా ఇంట్లోనే green vegetables, green colourful vegetables, colourful ఫ్రూట్స్తో తినడం చాలా చాలా మంచి విషయం అండి. సో ఇది మంచిగా ముందు మనం తినే ఫుడ్ని బట్టే మనం చేసే పనులు కానీ, మనం చేసే ఆలోచనలు, మన మైండ్లో కానీ మన మనసులో కానీ వచ్చే ఆలోచనలు చాలా డిపెండ్ అయ్యి ఉంటాయి. గ్యారంటీగా ఫుడ్ మన బిహేవియర్ని, మన వర్క్స్ని చాలా ఎఫెక్ట్ పడుతుంది, చాలా ఎఫెక్ట్ పడుతుంది ఫుడ్ వల్ల. మన ఆలోచనలో కానీ, మనం చేసే పనుల్లో కానీ, మన హెల్త్ విషయంలో కానీ, మనకు వచ్చే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, అవి రావడం రాకపోవడం అనేది ఫుడ్ ఒక కీ రోల్ పోషిస్తుంది మన బాడీలోని. సో అదొకటి మంచిగా హెల్తీగా తీసుకోవడం మంచిది. కలర్ఫుల్ వెజిటేబుల్స్, కలర్ఫుల్ ఫ్రూట్స్ తినడం చాలా చాలా మంచిది. అలాగే time to time, time maintain చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. టైం టు టైం తినేయాలి, ఎర్లీగా తినేయాలి. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఫుడ్ క్వాంటిటీస్ని తగ్గిస్తూ, అంటే ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్స్ తీసుకోవడం, హెవీ ఫుడ్స్ కంటే, ఆయిల్ ఫుడ్స్ కంటే కొద్దిగా ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్స్ తీసుకోవడం చాలా చాలా మంచిది. దానివల్ల ఏంటి అంటే అరుగుదల సిస్టమ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా తింటూ ఉంటే కడుపుకు కొద్దిగా రెస్ట్ ఇవ్వాలి కాబట్టి ఈవినింగ్ కొద్దిగా లైట్ ఫుడ్ వేసి ఎర్లీగా కంప్లీట్ చేసేసామనుకోండి, మనకి మార్నింగ్ లేచేసరికి, మరుసటి రోజు మార్నింగ్ లేచేసరికి యాక్టివ్గా ఉంటాం, చాలా చాలా యాక్టివ్గా ఉంటాం. తిండి మానేయమని నేను చెప్పట్లేదు, హెవీగా తినండి, లైట్ ఫుడ్ తినండి, తొందరగా అరిగేవే హెవీగా మంచిగా కడుపు నిండగా తింటే అయితే మనకి బలం వస్తుందన్నమాట. అదే అమ్మో నేను లావు అవ్వకూడదు, సన్నం అవ్వాలి అని చెప్పేసి తిండి తినడం మానేస్తే నీరసం వస్తుంది. సన్నం అవుతాం కానీ నీరసం ఉంటుందన్నమాట. సో నీరసం రాకూడదు, సన్నంగా కనబడాలి, నీట్గా ఫిట్గా కనబడాలి అని అంటే ఎర్లీగా తినేయాలి, మంచిగా కడుపు నిండాగా తినాలి, మంచి ఫుడ్ అనమాట. కార్బోహైడ్రేట్స్ లేనివి, షుగర్ కంటెంట్ లేనివి తింటే చాలా చాలా మంచిది. ఇంకా ఇంకా హెల్త్ డైట్, చాలామంది సన్నబడ్డానికి డైటింగ్లు అవి చేస్తూ ఉంటారు కదా, పెద్ద కష్టమేం కాదండి. వినేటప్పుడే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కానీ చేస్తూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది ఆ ప్రాసెస్.
అలాగే స్పిరిచువల్గా కూడా ఉండాలి. స్పిరిచువల్గా అంటే మనం ఏ రిలీజియన్లో ఉన్నా కూడా, అంటే ఏ ధర్మాన్ని మనం వింటున్నా, ఏ ధర్మాన్ని మన పెద్దవాళ్ళ నుంచి మనం తరతరాలుగా మనం ఏదైతే ఫాలో అవుతున్నామో స్పిరిచువల్గా ఏదో ఒక దాన్ని పట్టుకొని మాత్రం ఉండాలి ఖచ్చితంగా. అది ఇది అది అని చెప్పను, ఎందుకంటే టోటల్గా అన్నీ ఒకటే. మన హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, ఖురాన్ అయినా, అదే అల్లా క్రిస్టియన్స్ అయినా సరే, ఎవరైనా సరే టోటల్గా ఫైనల్గా ఏదో అంటారు కదా, ముక్కు ఎక్కడుందంటే చుట్టూ తిరిగి చూపించినట్టు అన్నీ వచ్చే లాస్ట్కి ఒక దగ్గరే ఆగుతాయి అన్నమాట. ధర్మం అన్నిట్లోనే ఒకలాగే ఉంటుంది, న్యాయం అన్నిట్లోనే ఒకలాగే ఉంటుంది. కాబట్టి సో ఏదో ఒకటి దాన్ని మాత్రం ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. మనం ఎంత స్పిరిచువల్గా మనం ఎంత అందులో లీనమవుతామో మన లైఫ్ అంత ప్రశాంతంగా, అంత మంచిగా, అంత పాజిటివ్గా వెళ్ళిపోతుంది. చిన్న చిన్న ఇబ్బందులు అందరికీ ఉంటాయి, కాకపోతే వాటిని హ్యాండిల్ చేయలేని వాళ్ళు కష్టాలు అని అనుకుంటారు. హ్యాండిల్ చేసేవాళ్ళు ప్రశాంతంగా కనిపిస్తారు, వాళ్ళ కష్టాలే లేవు అన్నట్టు జనాలకి అర్థమవుతుంది. కానీ అందరికీ ఉంటాయి, అందరికీ అన్ని ఏదో ఒక సమస్య ఉంటా ఉంటుంది. బట్ హ్యాండిల్ చేసే విధానం బట్టి వాళ్ళు బయట కనబడడం, బయట కనబడకపోవడం అనేది ఉంటుందన్నమాట. సో స్పిరిచువల్గా అంటే పూజ, పెద్ద పెద్ద పూజలు చేసే మనం, లేకపోతే పెద్ద పెద్ద గుళ్ళు చుట్టూ తిరిగే మనం, లేదా ఎక్కువ దానాలు ధర్మాలు చేసే మనం, ఇంకేదో ఇంకేదో డబ్బులు ఖర్చు పెట్టే మనం కాదండి. అవి చెయ్యొచ్చు, మనకు తాహత ఉంటే, మనకు ఇది ఉంటే అవి చేయొచ్చు. కానీ భగవంతుడు, దేవుళ్ళు, మన పురాణాలు లేదా మన గ్రంథాలు, మన బైబిల్స్ ఏం చెప్తున్నాయో వాటిని ఫాలో అవ్వడం, వాళ్ళు చెప్పే మాటల్ని మనం 100% ఫాలో, ఒకేసారి 100% ఫాలో అవ్వమని కాదు, నెమ్మదిగా నెమ్మదిగా వాళ్ళు చెప్పిన విధానాన్ని మన లైఫ్ స్టైల్లో అప్లై చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, నిజంగా చాలా ఇంపార్టెంట్.
సో స్పిరిచువల్ కూడా చాలా మంచిగా మన లైఫ్ స్టైల్ని ఈజీగా వెళ్ళిపోవటానికి, మంచి హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి స్పిరిచువల్గా కూడా అందులో ఉండడం చాలా మంచి విషయం. యాక్చువల్లీ మనం మంచి పనులు చేస్తామో లేదో తెలియదు కానీ చెడ్డ పనులు చేయకుండా మాత్రం ఉండగలుగుతాం స్పిరిచువల్గా వెళ్తే. ఇంకొకటి ఏంటి అంటే ఎవరి మీద అసూయ ద్వేషాలు ఉండవు. అవి ఉన్నాయి అంటే వాళ్ళు స్పిరిచువల్గా లేదు, బయటకు నటిస్తున్నారని అర్థం. ఎవరికైనా అసూయ ద్వేషాలు ఉన్నాయి, బయటకు పూజలు చేస్తున్నారంటే అది అస్సలు నమ్మద్దు.
వాళ్ళు ఎవరి మీద అసూయ ద్వేషాలు లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారంటే వాళ్ళు స్పిరిచువల్గా కరెక్ట్ వేలో కరెక్ట్ రూట్లో వెళ్తున్నారని అర్థం. సో అసూయ ద్వేషాలు ఉండవు, ప్రశాంతంగా ఉంటాము. ముఖ్యంగా మన సమస్యలు ఈజీగా పరిష్కరించుకునే ఆలోచనలు చాలా బాగా ఈజీగా తొందరగా పడతామన్నమాట. అంటే ఒక ఎంత పెద్ద సమస్య అయినా సరే చిన్న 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 టెక్నిక్స్ తోటి, చిన్న చిన్న తెలివితేటలతోటి ఈజీగా పరిష్కారం అయ్యే విధంగా మనం ఆలోచించుకుంటాం. మనకు మనమే ఆలోచించుకుంటాం. ఒకళ్ళు వచ్చి సలహాలు చెప్పేటట్టుగా మనం ఉండవన్నమాట. ఓకే ఓకే ఇది వచ్చిందా ఫస్ట్ కంగారు పడినా తర్వాత రిలాక్స్ అయ్యి మన లైఫ్ని సరిదిద్దుకోగలుగుతాం అనమాట. సో అందుకనే స్పిరిచువల్గా ఉంటారు. నేనైతే మెయిన్ దానికోసమే నేను స్పిరిచువల్గా వెళ్ళింది, నా లైఫ్ని నేను పర్ఫెక్ట్గా సరిదిద్దుకోవాలి అనే ఉద్దేశమేనండి. అదేం తప్పు కాదు, మిస్టేక్స్ అందరిలోనే ఉంటాయి. చిన్నపిల్లలు చిన్నప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేయడం, చాక్లెట్లు అమ్మలకు తెలియకుండా చాక్లెట్లు కొనుక్కొని తినడం, ఇవన్నీ ఎంత కామనో కొంత వయసు వచ్చిన తర్వాత కూడా అయ్యే చేస్తే అది చాలా తప్పు. చిన్నపిల్లలు ఎవరి దగ్గర నుంచి చాక్లెట్ లాక్కొని తినడం చిన్న తప్పు, అది తప్పే. కానీ పెద్ద అయ్యాక కూడా అలా చేస్తే శాడిజం అంటారు కదా. సో అలాంటివి లేకుండా నెమ్మదిగా మనలో ఒక మంచి మెచ్యూరిటీ లెవెల్స్ని, ప్యూర్ మెచ్యూరిటీ లెవెల్స్ని రావటానికి ఈ స్పిరిచువల్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇవన్నీ కాదు, నేను రీసెంట్గా ఒక సిచ్యువేషన్ ఫేస్ చేశాను. సో దాని గురించి నేను చెప్తానండి. చాలా బాగా హ్యాండిల్ చేశాను, నాకు నేనే మనసులో ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. సో చెప్తాను. రీసెంట్గా పాపకి adenoids, last time adenoids problem వచ్చి సర్జరీ పడుతుంది. థర్డ్ స్టేజ్ 3లో ఉంది పాపకి. సో సర్జరీ పడుతుంది, సర్జరీ చేయించాలి. 3 months course వాడిన తర్వాత మీరు చూద్దాము, అప్పటికి సర్జరీ పడితే చేద్దాం, లేకపోతే లేదని అంటే మళ్ళీ టెస్ట్కి అంటే ఎండోస్కోప్ చేస్తారు, అంటే ముక్కులోకి కెమెరా పంపించి అది చూస్తారనమాట. దానికోసమని నేను తీసుకుని వెళ్ళాను గీతం యూనివర్సిటీకి. యాక్చువల్ అది వీడియో పెట్టలేదు, ఫస్ట్ వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను, సెకండ్ టైం వెళ్ళినప్పుడు వీడియో పెట్టలేదు. తీసుకొని వెళ్తే థర్డ్ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్కి అయితే పాపకు వచ్చేసింది. సో సర్జరీ అయితే అవసరం పడలేదు. కొన్ని ఉన్నాయి మెయిన్ థింగ్స్, ఆ పాయింట్స్ కానీ ఉంటే సర్జరీ అవసరం పడుతుంది, సెకండ్ స్టేజ్లో ఉన్నా ఫస్ట్ స్టేజ్లో ఉన్నా. సో వాటి గురించి కొద్ది టెస్ట్లు అయ్యి ఉన్నాయి. సో ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఆ సర్జరీ దానికోసం నేను హాస్పిటల్కి వెళ్ళాం కదా, అక్కడ కొంచెం వెయిట్ చేయవలసి వచ్చింది, కాసేపు వెయిట్ చేసామన్నమాట. అయితే నాలాగే ఒక లేడీ వచ్చారు అక్కడికి, వాళ్ళ కిడ్నీ తీసుకొని, వాళ్ళ అమ్మాయో అబ్బాయి ఇద్దరు ఉన్నారు, ఎవరినో తీసుకొని, వాళ్ళ పాపనే, సారీ పాపనే అండి, వాళ్ళ పాపని తీసుకొని వచ్చారు. తనకి ఈఎన్టీ, ఇప్పుడు ఈ ఎడినాయిడ్స్ ఈ ముక్కు ప్రాబ్లమ్ అని అంటే ఈఎన్టీ స్పెషలిస్ట్లకే చూపిస్తాం. వాళ్ళ అమ్మాయిని కూడా ఈఎన్టీ స్పెషలిస్ట్కి చూపించడానికి తీసుకొచ్చారు. తను నేను ఒకే చైర్ మీద, అంటే సోఫా ఐరన్ చైర్స్ ఉంటాయి కదా పొడవుగా, అందులో కూర్చున్నాం. ఆవిడ నేను ఒకే చైర్లో కూర్చున్నాం. అయితే మేము ఆ రోజు వెళ్ళింది వచ్చేసి గురువారం అనమాట.
గురువారం నాడు నేను కొన్ని ఈ మధ్య స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నానులేండి. సో గురువారం మాకు చాలా ఇంపార్టెంట్ డే. ఆ రోజు కంపల్సరీ లైట్ కలర్స్, వైట్ కానీ లేదా లైట్ కలర్స్, క్రీమీ కలర్స్ బట్టలు కానీ వేసుకోవాలి. ఆ రోజు నేను లైట్ గోల్డ్ నా దగ్గర లేవు పెద్దగా, ఎందుకంటే వెళ్తూ ఒక 2 మంత్స్ నుంచే వెళ్తున్నాను. సో పెద్దగా ఏం కొనలే ఈ 2 మంత్స్లో. నేను నా దగ్గర ఉన్నది ఏదో లైట్ గోల్డెన్ కలర్ శారీ ఏదో ఉంటే అది చాలా లైట్, నా దగ్గర ఉన్న వాటిలో అదే మంచి లైట్ కలర్ అనమాట. ఆ లైట్ కలర్ శారీ కట్టుకొని ఆ రోజే అక్కడికి వెళ్ళిపోయాను, హాస్పిటల్కి వెళ్ళి తర్వాత ఇంక ఈవినింగ్ నుంచి నేను ఇంకా ఆ శారీ కట్టుకొని నేను వెళ్ళిపోవాలి. ఎందుకంటే మధ్యలో నాకు ఆ రోజు స్కెడ్యూల్ చాలా టైట్గా ఉంది, ఇంక మధ్యలో నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి నాకు అవకాశం లేదు. సో అందుకనే నేను ఆ శారీనే కట్టేసుకున్నాను. మార్నింగ్ ఇంకెలాగా బయటకు వస్తున్నాం కదా హాస్పిటల్కి అనేసి నేను ఆ శారీనే కట్టుకొని నేను హాస్పిటల్కి వచ్చేసాను. సో ఇది నాకున్న నా ప్రాబ్లం, అంటే నా స్కెడ్యూల్ ప్రకారం నేను అలా ఉన్నాను అనమాట. అయితే ఆవిడ నార్మల్ డ్రెస్ వేసుకొని వచ్చారు, నార్మల్ చుడిదారు ఏదో నేను అసలు ఆవిడని గమనించలేదు చెప్పాలంటే. ఏదో చుడిదార్ వేసుకుని వచ్చారు, నా పక్కన కూర్చున్నారు. పక్కన కూర్చొని ఊరికే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి నన్ను చూస్తుంది అనమాట ఆవిడ. నా పక్కన కూర్చొని ఆవిడ వెయిటింగ్లో ఉన్నారు, నేను వెయిటింగ్లోనే ఉన్నాను. ముందుకి వెనక్కి చూస్తుంటే ఏంటి ఈవిడ ఎలా చూస్తుందని నేను కొంచెం ఇబ్బంది పడ్డా. తర్వాత నా మైండ్లో నాది వేరే థాట్ నడుస్తుంది మైండ్లోని. సో ఆ దీంట్లో ఉండిపోయాను అనమాట. తర్వాత కాసేపు అయిన తర్వాత ఎవరైనా హాస్పిటల్కి ఇలాంటి బట్టలు వేసుకుని వస్తారా, ఆ నెక్ బ్లౌజ్ నెక్ చూడు ఎంత ఉన్నదో, ఓ ఇలా కూడా రెడీ అవుతారా, చేతికి గాజులేటి, ఏటి హాస్పిటల్కి వచ్చారా, ఏదో ఫంక్షన్కి వచ్చారా అనేసి నాకు వినపడాలనే అన్నది. బట్ నేను తిరిగి అడిగాను అనుకోండి, అంటే I mean నేను ఏటి నన్ను ఎందుకు అలా అంటున్నారు అని నేను అడిగాను అనుకోండి, ఆవిడ ఏమంటుంది అంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు కదా, ఏమంటారు, మిమ్మల్ని ఎక్కడన్నాను, నేను ఎవరినో అనుకుంటున్నాను, మిమ్మల్ని ఏం అనలేదని గొడవ పడే అవకాశం ఉంటుంది కదా. నేను అప్పుడు నెమ్మదిగా ఆవిడ కాసి చూసి నవ్వాను. ఇలా అంటదని నాకు అర్థమయ్యి నెమ్మదిగా ఆవిడ కాసి చూసి నవ్వి, ఏమైంది దేనికండి వచ్చారు హాస్పిటల్కి, పాపకి బాగాలేదా అనేసి అంటే, మీ పిల్లలకి ఎవరికైనా బాగాలేదంటే, అవునండి పాపకు బాగాలేదు. బాగాలేదు అంటే ఆవిడ కొద్దిగా రూడ్గానే మాట్లాడుతున్నారు. ఆ పాపకు బాగాలేదు ఇలా చూపించడానికి వచ్చాను అనేసి అంటే, అదే ఇందాక నుంచి మీరు ఏదేదో అంటున్నారు కదా, ఏమన్నారు ఇంతకీ మీ పాపకి ఏమైందంటే సమ్ ప్రాబ్లం చెప్పారు. ఓహో అయితే మరి ఇలా ఈ ప్రాబ్లం అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అది ఆలోచించాలి, ఇప్పుడు ఏమొస్తుందో ఏమో, రిపోర్ట్స్ ఏమొస్తాయో ఏమో అనేసి నేనంటే, అవునండి అవును నాకు అదే టెన్షన్గా ఉంది అనేసి. అప్పుడు నేను అన్నాను, ఇక్కడ నా పాపకు కూడా ఇదే ఇలాంటిదే ఆల్మోస్ట్ ఇలాంటిదే ప్రాబ్లము, ఇప్పుడు చూసి ఎండోస్కోప్ చేసిన తర్వాత ఏమొస్తుందేమో అని టెన్షన్గా దాని గురించి ఆలోచిస్తున్నాను, కానీ మీరు మాత్రం అలా లేరు, మీరు ఎవరెవరినో ఏదేదో అంటున్నారు, ఎవరిదో బ్లౌజ్ బాగాలేదనో, లేదా ఎవరిదో శారీ ఏటి ఇంత హెవీగా వచ్చిందనో, బ్లౌజ్ నెక్ డీప్గా ఉందనో, లేదా ఆవిడ చేతిలో ఏటి చెవులో వేటి అంత పెద్దవి పెట్టుకుందానో అని ఎవరెవరినో అంటున్నారు. ముందు మనం మన పిల్లల కోసం వచ్చాం కదా, మనం మన పిల్లల కోసం వచ్చినప్పుడు వాళ్ళ గురించి వాళ్ళకి అక్కడ ఏం చెయ్యాలి, నెక్స్ట్ మెడిసిన్ ఒకవేళ రిజల్ట్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా వస్తే ఓకే, పాజిటివ్గా వచ్చినా జాగ్రత్తగా ఉండాలి కదా, అప్పుడు ఎలా ఉండాలి, నెగిటివ్గా వస్తే ఎలా ఉండాలి అని మనం ఏ పని మీద వచ్చామో ఆ పని గురించి మనం ఆలోచించామనుకోండి, వాళ్ళ పట్ల మనం బాధ్యతగా ఉన్నట్టు. అదే పక్క వాళ్ళకాసి వీళ్ళకాసి అలా అటు ఇటు చూసి వాళ్ళని వీళ్ళని కామెంట్ చేసుకుంటూ పోతే ఇంక మనం మన పిల్లల మీద పూర్తి ఇంట్రెస్ట్ ఏం పెట్టినట్టు. ఇంత చిన్న విషయానికే మనం మన పిల్లల్ని వదిలేస్తూ ఉంటే పెద్ద పెద్ద విషయాల్లో మనం ఎలాగండి పట్టుకుంటాము అంటే, వాళ్ళ పాపది కూడా నా కూతురు అంత ఏజే. సో వాళ్ళని పెద్ద పెద్ద విషయాల్లో మనం వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఎలా పట్టుకుంటాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ పని మీద వచ్చామో దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే వాళ్ళకి మనం the best ఇవ్వగలం. వాళ్ళకి ఏం చెయ్యాలి అనే ఆలోచన అనేది పుడుతుంది. దేని మీద అయితే మన ఆలోచనలు ఉంటాయో అవే మన మనసులోంచి మన నోట్లోంచి మాటలు వస్తాయి కదా. సో అలా నేను చెప్పాను అనమాట. సో మనం ఏదైతే ఆలోచిస్తామో అదే. అక్కడ ఆవిడ నా గురించి ఆలోచిస్తుంది, అందుకే నా గురించి మాట్లాడుతుంది. నేను నా పాప గురించి ఆలోచిస్తున్నాను, అందుకే నా నుంచి ఈ మాటలు వచ్చాయి. సో ఇదండి అనేసి నేను కొద్దిగా కొంచెం పెద్ద గొడవ పడిపోలేదు కానీ ఇలా మాట్లాడేసి నేను అక్కడి నుంచి లెగిసిపోయి వచ్చేసాను. ఎందుకంటే ఆవిడ నన్ను చాలా ఇరిటేట్ చేసింది, చాలా చాలా ఇరిటేట్ చేసింది. అందుకే నేను అంతలాగా నేను ఆవిడకి ఆ మాట అనాల్సి వచ్చింది. ఆవిడ కూడా యాక్సెప్టే, ఎందుకంటే ఆవిడ నన్నే అంటుందన్న క్లారిటీ ఆవిడకి తెలుసు. సో నేను చెప్పే మాట ఆవిడకేనని కూడా ఆవిడకి తెలుసు అనమాట. సో నేను చాలా బాగా హ్యాండిల్ చేశాను. తర్వాత నాకు నేనే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఓకే, నేను కరెక్ట్గానే మాట్లాడాను, అందుకే ఆవిడ గొడవ పడలేదు అని నాకు అర్థమైంది.
సో మనం ఎక్కడ మన ఆలోచనలు ఎక్కడ ఉంటాయో మన మాటలు మనం చేసే పనులు రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా వస్తాయి రిజల్ట్, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా వస్తాయి. గర్వంతో ఉంటే గర్వంగానే వస్తాయి మన మాటలు కూడా, కాన్ఫిడెంట్తో ఉంటే కాన్ఫిడెంట్గా వస్తాయి మాటలు, కోపంతో ఉంటే కోపంగానే వస్తాయి, బాధతో ఉంటే బాధగానే వస్తాయి. సో ముందు మన మైండ్ అనేది కంట్రోల్ పెట్టుకోవడానికి, ప్రశాంతంగా ఉండడానికి, సంతోషం, ఆనందం, సుఖం ఇవన్నీ ఉండడానికి ఇవే కదా కోరుకుంటున్నాం మన లైఫ్లో ఎప్పుడు కూడా. మనం బాధలు, కష్టాలు, అశాంతి కోరుకోం కదా. సో ఈ ఈ మనం మనసులో ముందు మనకి మనం మన మైండ్లో మనం వాటిని అలవాటు చేయగలిగితే కొంచెం నెమ్మదిగా మన లైఫ్ కూడా, లైఫ్ స్టైల్ కూడా అంతే బాగుంటుంది అనమాట. సో మన మొహంలో అప్పుడు ఒక మంచి ఒక బ్లింక్ అనేది వస్తుంది, ఒక మెరుపు ఇలా మెరుస్తుంది అనమాట. మన ఫేస్ కూడా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching.